హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి పూరీ కర్రీ అండి. ఈ పూరీ కర్రీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా హోటల్ స్టైల్లో మనకి ఏ విధంగా రావాలో నేను చిన్న ట్రిక్ చెప్తానండి. ఇందులో వేసే మసాలా వల్ల మీకైతే హోటల్లో సేమ్ మనం ఏ విధమైన పూరీ కర్రీ తింటామో అలాగే ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. అంత టేస్టీగా చేస్తే పూరీల కన్నా కర్రీ ఎక్కువ తినేస్తారు కదండి. ఈ విధంగా చేయండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా సేమ్ అదే అలాగే చేస్తారు. దీని దీనికోసమైతే కావాల్సిన పదార్థాలు అయితే చూద్దామండి. బంగాళాదుంపలు, క్యారెట్, బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బఠానీ, గ్రీన్ బఠానీ ఈ మూడు ఉడికించి పక్కకు పెట్టుకున్నానండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకున్నాను. ఒక ఒక బౌల్లో శనగపిండి వేసుకున్నానండి. శనగపిండి వేసుకుని ఈ శనగపిండిని నీళ్ళు వేసుకుని ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని చూసారు కదా, ఉండలేమీ లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ ముక్కలను అయితే ఉడికించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అర టీ స్పూను అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. చూసారు కదా, నూనె బాగా కాగితే ఆవాలు జీలకర్ర చిటపట్లాడతాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు కట్ చేసుకున్నానండి వేసుకున్నానండి. ఇందులోనే ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకుని తాలింపు అంతా బాగా వేయించేసుకుందామండి. చూసారు కదండి, ఇక్కడ తాలింపు అన్నది ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడవుగా సీరికల కింద కోసుకుని వాటిని కొద్దిగా చేత్తో ఇలా నలిపేసుకుంటే రేకరేకల్లా వస్తాయండి. వాటినైతే వాటినైతే వేసేసుకుని అవి కూడా బాగా వేయించేసుకోవాలండి. ఇందులో చిటికెడు పసుపు, రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుని వేసేసుకుని బాగా వేయించేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. ఇలాగ ఉల్లిపాయ అంతా బాగా మగ్గిపోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మగ్గించేసుకోవాలి. ఉల్లిపాయనంతా కూడా ఎక్కడ పచ్చి లేకుండా మగ్గించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బఠానీ కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇవి కూడా మనం ముందే ఇవి ఉడికించి పెట్టుకున్నాము అన్ని పెద్దగా ఇవేమి ఏగక్కర్లేదండి. అదే పచ్చివైతే వేయించుకోవాలి. ఈ విధంగా అయితే కలిపేసుకుందామండి. చూసారు కదండి, మొత్తం అన్నీ కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనకి పూరి కర్రీకి సరిపడా నీళ్ళు వేసి నీళ్ళు అయితే వేసుకోవాలండి. చూసారు కదండి, బాగా వేగిపోయిన తర్వాత నేనైతే వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసేసుకుని మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ వేసేసుకుని బాగా మరిగి ఇలా మరిగించుకోవాలండి. ఇలా మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఈ మరిగే వాటర్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే కొంచెం సేపటికి మనకి చిక్కగా అయిపోతుందండి ఈ ఈ పూరీ కర్రీ అన్నది. చూసారు కదండి, అలా మనం తిప్పుతూ ఉంటే ఉండలేమి కట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా తిప్పిన వాటిని అయితే ఇలా తిప్పేసుకుంటే కొంచెం సేపటికి బాగా చిక్కబడిపోతుందండి ఈ కర్రీ అన్నది. ఫస్ట్ పలసగా ఉన్న తర్వాత అయితే చిక్కబడుతుందండి. ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ బిర్యానీ మసాలా అండి. ఈ బిర్యానీ మసాలా వేయడం వల్ల సేమ్ మనం హోటల్లో ఏ విధమైన పూ పూరీ కర్రీని తింటామో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఈ ఒక్క మసాలా వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితేని. అలాగే మసాలా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుందామండి. వీలైనంత సన్నగా తరుక్కోండి కొత్తిమీరని. ఇలా కొత్తిమీరను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదండి, కొద్ది కొద్దిగా చిక్కబడిపోతుంది. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. ఇది కొంచెం పలసగా ఉండగానే మనం దింపే మనం స్టవ్ను కట్టేసుకోవాలండి. అది కట్టేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్లో అయితే ఒక బౌల్ పెట్టానండి. ఇలా బౌల్ పెట్టుకుని ఆ బౌల్లోకి అయితే ఈ కర్రీని అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అంటే టేస్టీగా చేసుకుని పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆ ఒక్క మసాలా వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. పూరీ కన్నా కర్రీ ఎక్కువ తింటారు, అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే పూరితో పాటుగా ఈ కర్రీని తింటుంటే ఎంత బాగుంటుందో చెప్పలేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందండి. ఇలా పూరి నోట్లో వేసుకోగానే అలా జారిపోతుందండి, అంత బాగుంటుందండి ఈ కర్రీ టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. మేము ఎప్పుడు చేసుకున్నా ఈ విధంగానే చేసుకుంటామండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం కోసం బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.